ఖచ్చితంగా మద్దతు ధర కావాల్సిందే. ఇరవై ఐదు వేలు లేనిది గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. ఇప్పటిదాకా రైతులందరితో మాట్లాడుతుంటే వాళ్ళు చెప్పింది అదే, ఒక్క ఎకరం మిర్చి పంట సాగు చేయాలంటే రెండు లక్షల రూపాయలు అవుతుంది. కనీసం మిర్చి పంట తెంపాలంటే కూడా, కాతకొచ్చింది తెంపాలంటే కూడా కిలో పదిహేను రూపాయలు పట్టుకున్నా కూడా నలభై యాభై వేలు మినిమం అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. మరి అటువంటి పరిస్థితులల్లో మన గిట్టుబాటు కాని ధరకు అమ్ముడైతే చాలా ఇబ్బందికరంగా ఉంటది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇవాళ మీకు తెలిసి ఇక్కడ చాలా మంది మీరు ఇక్కడ లోకల్లోనే ఉన్నారు. ఇక్కడ లోకల్లో మీ నాయకుడు వేం నరేందర్ రెడ్డి అని ఉన్నాడు తెలుసా? మరి ఆయన మొత్తం పొద్దుగాల నుండి సాయంత్రం దాకా ముఖ్యమంత్రి చుట్టే తిరుగుతుంటాడు. అన్ని ఫోటోలలో ఏ ఫోటోలు చూసినా ఆయన్నే కనబడుతుంటాడు. ఎంత అనుబంధం మీ కే సముద్రం పేరు మొత్తం జెండా ఎగురుతుంది అంటట, అవునా కాదా? అయినా మన కే సముద్రం మిర్చి రైతుల కష్టం చెప్పడానికి వేం నరేందర్ రెడ్డికి ఒక్క నిమిషం దొరుకుతలేదా? మీరు ఆ విషయం ఆలోచించాలి. నేనేమంటున్నా అంటే ఇవాళ మనం మిర్చి రైతులం ఇక్కడ ఇబ్బంది పడుతున్నాం, పసుపు రైతులు ఇబ్బంది పడుతున్నాం.